ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం November 10, 11, 12వ తేదీల రోజున ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి ఏ అక్షరంతో అంటే ఏ అనేటువంటి అక్షరంతో శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. ఏ అనేటువంటి అక్షరంతో మొదలైనటువంటి వారితో ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో జరగబోయేది teliste ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఏ అనేటువంటి అక్షరంతో మొదలైనటువంటి ఆ వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, అలాగే మీ గోచర నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో ఇక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఇప్పటి వరకు అంటే మన ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే vrushaba రాశి వారు చాలా మంచి ఆలోచనలతో అలాగే పక్కవారి గురించి ఎక్కువగా ఆలోచించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఒక నూతనమైనటువంటి శక్తి, ఒక అంతులేని ఆశ చిగురించడం అనేది ఖాయం. కనుక ఈ వీడియోని చూసి మీలో కొద్దిపాటి సానుకూల దృక్పథం కలిగి దయచేసి ఒక లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక మీ యొక్క ఒక లైక్ మా కొండంత బలాన్ని, మరింత సపోర్ట్ని, మరిన్ని విషయాలను మీకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటుంది. ముందుగా మీ యొక్క వ్యక్తిత్వం సామాన్యమైనది కాదు vrushaba రాశి వారిది. అది ఒక మహాసముద్రం లాంటిది. మీరు పైకి కనిపించేదానికంటే ఎన్నో రెట్లు లోతైన వారు, అత్యంత తెలివైన వారు. మీ ఆలోచన పట్టిమ, విశ్లేషమైన సామర్థ్యం అమోఘం. ఎదుటివారి కోణంలో ఆలోచిస్తే మీరు 10 కోణాల నుంచి ఒక విషయాన్ని చూడగలుగుతారు. అందుకే మీరు ఇచ్చే సలహాలో అంతటి విలువ ఉంటుంది. మీరు ఉదార స్వభావం. ఎవరికైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మీ శక్తికి మించి సహాయం చేయడానికి వెనకడుగు వెయ్యరు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. అందుకే మిమ్మల్ని దైవంతో పోల్చే స్నేహితులు కూడా మీకు చాలా మంది ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక మీ మనసు ఒక స్వచ్ఛమైన గంగా ప్రవాహం లాంటిది. కల్మషం, కపటం మీలో మచ్చుకైనా కూడా కనిపించదు. మీ పేరులో ఉన్న వ్యక్తులు అంటే మీ పేరులో ఎవరైతే ఉన్నారో వారు శారీరకంగా చూడ్డానికి కాదు, మానసికంగా చాలా అందంగా కూడా ఉంటారు vrushaba రాశి వారు. అయితే మీ మొహంలో ఎప్పుడు కూడా ఒక తెలియని వర్చస్సు, ఒక ఆకర్షణ ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రత్యేకమైన శక్తి మీలో దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారు మీరు పుట్టుకతోనే విజయవంతులు. జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్నిసార్లు కింద పడినా మీరు రెట్టింపు శక్తితో మళ్ళీ లేచి నిలబడుతూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక వీరు అనుకున్నది సాధించి తీరుతారు. వీరు చూడ్డానికి చాలా నిరాడంబరంగా, సింపుల్గా కనిపిస్తూ ఉంటారు. అంటే వీరు ఎంత రిచ్గా ఉన్నా సింపుల్గా ఉండటం అనేది వీరికి చాలా నచ్చుతుంది. మీలో ఎంతటి ప్రతిభ ఉన్నా, ఎంతటి విజయాన్ని సాధించినా ఆ గర్వం మీలో కొంచెం కూడా కనిపించదు ఈ యొక్క vrushaba రాశి వారిదని చెప్పుకోవచ్చు. ఇక అదే మీ గొప్పతనం. మీ అంతరంగంలో ఒక బలమైన ఆకాంక్ష ఉంటుంది. ఈ సంఘంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవించాలి, నా అనుకునే వాళ్ళు నా మాటకి విలువ ఇవ్వాలి, నా స్థాయికి నేను ఎలా ఎదగాలి, మీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఇదే ఆలోచనతో మీరు తపన పడుతూనే ఉంటారు ప్రతి క్షణం మీరు పైకి ఎదగాలని. ఇక అధికార దాహం కాదు ఇది, ఆత్మగౌరవం కోసం మీరు పడే తపన. మిమ్మల్ని ఎవరైనా మీకు గౌరవం కావాలా, డబ్బు కావాలా అని అడిగితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నాకు 10 మందిలో గౌరవంగా బతకడమే కావాలి అని మీ సమాధానం చెబుతూ ఉంటారు. నలుగురు నన్నైతే ఖచ్చితంగా గుర్తించాలి, నేను చేసే ప్రతి పనిని కూడా ప్రశంసించాలి, నన్ను ఒక ఆదర్శంగా తీసుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. నేను ఎదుటి వ్యక్తికి ఏ విధంగా మనస్ఫూర్తిగా గౌరవం ఇస్తానో అదేవిధంగా గౌరవం నాకు కూడా తిరిగి లభించాలనేది కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. ఇక వీరు చేసే ప్రతి పనిలో ఒక మంచితనం, గొప్పతనం, ఒక ప్రత్యేకత ఉండాలని వీరు ఎప్పుడూ కూడా ఆశిస్తూ ఉంటారు. వీరికి నీతి, నిజాయితీ అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా అధర్మంగా ప్రవర్తిస్తే వీరికైతే అస్సలు నచ్చదు. ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడినా వీరు అస్సలు సహించలేరు. అందుకే వీరు ఎంచుకున్న మార్గాలు కూడా భిన్నంగా ఉంటాయి. బహుశా అందుకే మీ విజయాలు కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ మీరు అనుకున్న శిఖరాన్ని ఖచ్చితంగా చేరుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం లక్ష్యం అపజయం అనే పదాన్ని మీరు నిఘంటువుల నుంచి తీసేయాలని అనుకుంటూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా అపజయాలను చూడొద్దు అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా మీకు ఎదురైనా సరే వాటిని దాటుకుంటూ మీరు వెళ్తూ ఉంటారు. అంటే ధైర్యం, శక్తులు మీకు చాలా వరకు మీలో ఉన్న ధైర్యం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మీ ధైర్య సాహసాలను బట్టి చూస్తే. ఎందుకంటే మీకు దైవానుగ్రహం ఉండటం వల్ల ఇలాంటి శక్తి అనేది మీలో ఉంటుంది. ఇలాంటి సమస్యలు వచ్చినా, ఒడిదుడుకులు జీవితంలో కానీ కుటుంబంలో కానీ ఎలాంటివైనా చూసినా కానీ మీరు ఎక్కడా కూడా భయపడరు, తగ్గరు, లొంగరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా మీకు దైవానుగ్రహం ఉండటం వల్ల ఇలాంటివి ఖచ్చితంగా మీరు నిలబడే శక్తి, తట్టుకొని అన్ని ఎదుర్కొనే శక్తి ఆ దేవుడైతే మీకు ఇస్తాడని చెప్పుకోవచ్చు. ఇక మీ మాట తీరు ఎక్కువగా ఆచితూచి ఉంటుంది. కొన్నిసార్లు మీ మనసులో ఉన్నదాన్ని ముక్కుసూటిగా ఎదుటి వ్యక్తి మొహం మీదే చెప్పేస్తూ ఉంటారు. ఇక దీనివల్ల వారు నొచ్చుకోవచ్చు, బాధపడవచ్చు. కానీ మీ ఉద్దేశం వారిని బాధ పెట్టడం కాదు, నిజాన్ని నిర్భయంగా చెప్పడం మీకు అలవాటు కాబట్టి వ్యక్తిత్వం వల్ల కొందరికి మీరు అహంకారిగా కనిపించవచ్చు. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల మీకు స్నేహితుల కంటే శత్రువులు చాలా ఉంటారు. ఎందుకంటే ఏదున్నా సరే ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. అది చిన్నవారైనా పెద్దవారైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం మీ యొక్క వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు.
ఇక వివరాల్లోకి వెళ్తే November 10, 11, 12వ తేదీల రోజున ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి ఏ అనేటువంటి వ్యక్తి ప్రవేశం వీరి జీవితంలో అయితే ఉందండి. ఇది ఆల్రెడీ ఉంది, ఇవాళ కొత్తగా రావాల్సినటువంటి పని లేదు. ఎప్పుడో మీ జీవితంలోకి ఆ వ్యక్తి వచ్చేస్తారు కూడా. కొంతమందికి ఇప్పుడిప్పుడు చూడవచ్చు, కొంతమందికి, ఎందుకంటే అందరికీ ఇప్పుడే వచ్చేస్తారని కాదండి, కొంతమంది వయసు మీద పడే వారి జీవితంలో ఏ అనేటువంటి వ్యక్తి ప్రవేశం అనేది తప్పకుండా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఆల్రెడీ జరిగింది, కొంతమందికి జరుగుతుంది. కాబట్టి ఈ వ్యక్తి ఎవరు అంటే బయట వారైతే మాత్రం కాదండి, వీరికైనా వాళ్ళలోనే ఏ అనేటువంటి వ్యక్తి, అంటే వీరు నా వారు అని మీరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళలోనే ఏ అనేటువంటి వ్యక్తి ఉంటారు. అది ఎవరైనా కావచ్చు, వాళ్ళలో తల్లి రూపంలో ఉండొచ్చు, తండ్రి రూపంలో ఉండొచ్చు, లేదా రక్త సంబంధీకుల రూపంలో ఉండవచ్చు, బంధువుల రూపంలో కూడా ఉండవచ్చు. ఇలా ఏ రూపంలో అయినా మీరు చూసుకోండి. ఏ అనేటువంటి ఒక వ్యక్తి మీ రూపంలో, అంటే మీ యొక్క నూతన వ్యక్తి పరిచయం వల్ల ఈ యొక్క కొన్ని సమస్యలు రావటం వల్ల ఆ వ్యక్తి జరుగుతూ ఉంటుంది వారి యొక్క రాక. కొంతమందికి ముందే జరగవచ్చు, ఇంకొంతమందికి ఇప్పుడే జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క vrushaba రాశి వారు ఏ అక్షరంతో మొదలైన వ్యక్తుల ద్వారా ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఆ వ్యక్తి వాళ్ళైతే మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. కనుక ఈ యొక్క vrushaba రాశి వారు November 10, 11, 12వ తేదీల్లో ఏదైనా సరే ఆచితూచి అడుగులు వెయ్యాలి. మరీ ముఖ్యంగా వీరికి 10, 11, 12వ తేదీలో జరగబోయేది ఏంటి అనేది మీరు అనుకుంటున్నారా? అది ఒక సంఘటన, అది కూడా మర్చిపోలేని సంఘటన అవ్వబోతోంది. అది మంచా చెడా అనేది మీ యొక్క అభిప్రాయాల మీద, మీ యొక్క బిహేవియర్ మీద బేస్ అయి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి November 10, 11, 12వ తేదీల్లో ఎలాంటి సంఘటన చోటు చేసుకోబోతోంది, అలాగే వీరు ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరీ ముఖ్యంగా vrushaba రాశి వారు ఏ విషయంలో అయినా సరే ఆచితూచి అడుగులు ముందుకు వేయాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు, వారిలో ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియో